కాశ్మీర్లోని పహల్గా ప్రాంతంలో ప్రకృతి అందాలను చూసేందుకు వెళ్ళినటువంటి ప్రకృతి ప్రేమికుల మీద హఠాత్తుగా పాకిస్తాన్ ముష్కరులు దాడి చేయడంతో 30 మందికి పైగా మరణించడం జరిగింది. వారి మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని జగిత్యాల జిల్లా Kathlapur మండల కేంద్రంలో ఈరోజు మేము వారికి ఆత్మశాంతి చేకూర్చాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి షాపులన్నీ బంద్ చేయడం జరిగింది.
అక్కడ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాదుల సంఘటనను ప్రజలందరూ కూడా దృష్టిలో పెట్టుకొని, అయితే Kathlapur గ్రామంలో బంద్కు పిలుపునిచ్చిన కారణంగా స్వచ్ఛందంగా బంద్ పాటించి అటువంటి సంఘటనకు మరియు ముష్కరులకు వ్యతిరేకంగా మన సైన్యానికి మద్దతుగా ప్రాణాలను కోల్పోయిన వారికి నివాళులుగా స్వచ్ఛందంగా బంద్ పాటించి అందరూ కూడా సహకరించినారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.